ఓం నమః శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. aha bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారము. పన్నెండు రాసులకి ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది, వాళ్ళ స్థితిగతులు ఏమిటి, వాళ్ళ ఆలోచన ఏమిటి, వాళ్ళు చేసే విద్యారంగం ఎలా ఉంది, వాళ్ళు అనుకున్న పనులు ఎలా ఉన్నాయి, మరి చేసిన పనులు చేతికాడికొచ్చి ఎలా మిస్ అవుతున్నాయి, మరి ఎందువల్ల వాళ్ళకి డిస్టర్మెంట్ అవుతుంది, మరి వాళ్ళ జాతక యోగాన్ని బట్టి ఈ నెలలో, ఈ సెప్టెంబర్ నెలలో వాళ్ళ జాతక యోగం ఎలా ఉంది, మరి ఇంట్లో ఏమి జరుగుతుంది, బయట ఏమి జరుగుతుంది, వాళ్ళు అనుకున్న ఆలోచన ఏమిటి, జరిగే పనులు ఏమిటి అనేది చాలా చాలా మందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఈ దీన్ని మీరు లాస్ట్ వరకు మీరు కంటిన్యూగా చూసినట్టుగైతే మీకు అన్ని సమస్యలు మీకు అర్థమవుతాయి. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. జై మాత్రే నమః. జై వనదుర్గాయ నమః. ఓం శక్త్యాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. సెప్టెంబర్ నెల Vruschika Rasi ఫలితాలు. ఈ Vruschika Rasi లో ఉండవలసిన వాళ్ళందరికీ విద్యారంగంపై శ్రద్ధ ఎక్కువగా ఉండాలి. బద్ధకాన బద్ధకం అనేది కొంచెం తొలగించుకోవాలి. ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా ఆలోచించి అడిగేయాలి. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే విద్యారంగంలో మంచి విద్య, చదువు, ఆలోచన, విదేశాల ప్రయాణాలు చాలా వరకు అద్భుతంగా జరిగే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి వీళ్ళకి కొన్ని చెడు ఆలోచనలో కొంత డిస్టర్మెంట్ అయ్యి ఇలా మైండ్ డిస్టర్మెంట్ అయి ఉంటుంది. కాబట్టి ఇలా మైండ్, మనసు, ఆలోచన ఒక రకంగా ఉండదు. చేతికాడికి వస్తుంటుంది, చేయి జారిపోతుంటుంది. నమ్మిన వాళ్ళు, సహకారం చేస్తానన్న వాళ్ళు, హెల్పింగ్ చేస్తానన్న వాళ్ళు కూడా వీళ్ళకి లేనిపోయిన సమస్యలు కొన్ని తెచ్చి, లేనిపోయిన సిక్కుళ్ళు కొన్ని పెట్టేసి కొంత మనశ్శాంతి లేకోకుండా చేయాలని చూస్తుంటారు. కాబట్టి పనులలో కొంత సమస్యలు కొన్ని ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. మరి కొన్ని చేయాల్సిన కార్యక్రమాలు చేతికాడికొచ్చి చేయి జారిపోవటం, మరి ఉద్యోగ విశేషాలలో కొన్ని చికాకులు జరగటం, చేసే వ్యాపారాలలో కొంచెం నష్టాలు రావటం, నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని విరోధాలు రావటం, మరి మీరు చేసే ఉద్యోగ విశేషాల్లో కూడా కొన్ని బదిలీలు కొన్ని రావటం, మరి తల్లిదండ్రుల ఆరోగ్యాన్ని మీరు ఎలా వరకు జాగ్రత్తగా చూసుకోవాలి. మరి వాహనములు ఎక్కువగా వాహనములు మీరు తీసేటప్పుడు చేసేటప్పుడు కొంత శ్రద్ధ తీసుకోవాలి. తొందరపాటు వల్ల మీకు ఎన్నో నష్టాలు కానీ ఎన్నో ప్రమాదాలు కానీ ఉన్నాయి. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి పోయినా అధిక జాగ్రత్త మీరు చాలా వరకు ఉండాల్సి వస్తుంది. వాహనంలో కొన్ని గండములు అనేది కొంచెం కనబడుతున్నాయి. మరి ఆస్తులు కొనుగోళ్లు కొన్ని కనబడుతున్నాయి. మరి వివాహములు కొన్ని పెళ్లిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ కొన్ని అద్భుతంగా ఈ నెలలో కొన్ని విజయంగా సాధించాల్సినవి కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ప్రేమ సమస్యలో చాలా వరకు ఓర్పు అవసరం. మరి అధిక ఖర్చుల్ని వీళ్ళు కొంచెం తగ్గించుకోవాలి. కొత్త కొత్త వ్యాపారాలు అనేది చేయాల్సినవి కూడా కొన్ని దగ్గరకు వస్తున్నాయి. మీడియా రంగంలో, మార్కెట్ రంగంలో కానీ, రైతుల రంగంలో కానీ ఉండవలసిన వాళ్ళకి మంచి అద్భుతమైన విజయాల్ని సాధించాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో కొంచెం కనబడుతుంది. కాబట్టి వీళ్ళు ఎన్నో దేవుళ్ళు పూజించి ఎక్కడ పోయినా కూడా ఏది కాకోకుండా ఇక అయిపోయిందిలే మా జీవితం అనేది చాలామంది చాలా విధానాలుగా బాధపడుతుంటారు. మరి వీళ్ళు చేయాల్సిన దైవ అనుగ్రహము షిరిడి సాయిబాబా ఆరాధన చేయాలి. మరి సాయిబాబా ఆరతి అనేది మీరు తీసుకోవాలి. సాయిబాబాకి శనగలతో ప్రసాదం చేసి మీ చేతుకుంట పంచిపెట్టాలి. ఆ సాయిబాబా పూజ ఆరాధన చేసినట్టుగైతే మీకు అష్టైశ్వర్యాలు, భాగభోగాలు, మనశ్శాంతి, లక్ష్మీ శాంతి మీకు కలిసి వస్తాయి. మరి ఏ ఏ కార్యక్రమాలు మీరు అనుకుంటున్నారో ఆ కార్యక్రమాలు మీరు హండ్రెడ్ శాతం మీకు కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని ఉన్నాయి. కాబట్టి ఎన్నో రోజుల నుంచి కొన్ని అనుకున్న కొన్ని ప్లాన్లు కూడా అవి చేతికాడికి వచ్చి భంగం కావటం, ఇస్తారన్న వాళ్ళు ఇవ్వకోకుండా మిస్ కావటం, చేతికాడికి వచ్చిన కొన్ని బ్రేక్ కావటం, ఇలాంటి కొన్ని ఒత్తిళ్ళ వల్ల మనశ్శాంతి లేకోకుండా మానసికమైన కొన్ని ఇబ్బందులతో సతమతమయ్యే వాళ్ళందరికీ మీరు చేయాల్సింది అమావాస్య రోజున కరెక్ట్గా పన్నెండు గంటల టైంలో ఒక గుమ్మడికాయ తెచ్చి దాని మీద నల్లటి కాటికతో ఓంకారం రూపం రాసి ఆ ఓంకార రూపంలో మీరు చేయాల్సిన విధానం ఏమిటంటే దాంట్లో ఆర్తకర్పూరం వెలిగించేసి తొమ్మిది సార్లు దిగదూర్చేసి కరెక్ట్గా పన్నెండు గంటల టైంలో కొట్టితే మీ ఇంట్లో ఉండాల్సిన అష్టదరిద్ర దోష నివారణ అనేది శాంతమైపోతుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి సమయాన్ని బట్టి ఎలా ఉంది ఏమిటి అనేది చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.